ఇక్కడ శశి ఉన్నాడు అండ్ ఢిల్లీ ఉన్నాడు ఇద్దరు గడోద్ గచ్చులు తెలుగులు భయంకరమైన తెరువులకి ఏం బా సంవత్సరానికి ఎన్ని నెల పదకొండు అది ఒకటి మీగేసిన ఢిల్లీ పదకొండు నెలలు ఆ పదకొండు నెల పేరు చెప్పా జనవరి గప్ప మార్చ్ ఏప్రిల్ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ డిసెంబర్ అక్టోబర్

ఎనభై ఐదు ఐదు ఎనిమిది ఎనభై ఏడు ఐదు తొమ్మిదిల తొంభై ఐదో యాభై వంద వేసుకో వంద అది సరే సరే అయితే దిక్కులు ఎన్ని దిక్కులు నాలుగు కనగడీపా వెస్ట్ నార్త్ east to west to north to south telugu cheppa utharam padmara hmm. dakshana hmm. padmara hmm okay correct alya pakaboba a a i u u hmm. ini caca, hmm. cha cha ja ja na hmm. ta ta da da na hmm. bandera hmm bandera okay నెక్స్ట్ ఈ చెప్ప కాలాలు ఎన్ని కాలా ఏ ఎండాకాలం వానకాల కాలాలు కాలాలు మూడు కాలాలు మూడు కాలాలు ఎండాకాలం వర్షాకాలం కాలం అంతే కదా మరి ఆలోచిస్తున్నావు కదా సరే ఇప్పుడు ఋతువులు ఎన్ని తెలియదు ఋతువు శిశిర ఋతువు అనే అంటారు కదా అట్లా ఋతువులు ఎన్ని తెలియదు సరే ఓకే సరే వారానికి ఎన్ని రోజులు వారాల పెళ్ళి టకటక శనివారం తర్వాత ఏ వారమా శనివారం తర్వాత ఆదివారం ఆదివారం ముందా సోమవారం మంగళవారం తర్వాత మంగళవారం తర్వాత ఓకే గుడ్ సరే అయితే ఇదే సంవత్సరం ఇదా రెండు వేల ఇరవై ఐదు కరెక్టేనా ఇది మాత్రం కరెక్ట్ చెప్పేవారా సరే అయితే మనకు నీ నీ బ్లడ్ ఏ గ్రూపా తెలియదా